ప్రస్తుత కూటమి పాలన కంటే గతంలో సీఎంగా జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాలే చాలా బాగున్నాయని ప్రజలు వివరించినట్టు మున్సిపల్ చైర్పర్సన్ పొరాల శిల్ప పేర్కొన్నారు. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త మెట్టు గోవిందరెడ్డి ఆదేశాలతో municipal chairperson Porala Shilpa, town convener Mekala Srinivasulu, రాష్ట్ర చేనేత విభాగం ప్రధాన కార్యదర్శి పొరాల శివకుమార్ ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇరవై మరియు ఇరవై మూడవ వార్డుల్లో ప్రజలకు చంద్రబాబు చేసిన మోసాలను వివరించడం జరిగింది. గతంలో అనేక హామీలను ఇచ్చి హామీలను అమలు చేయకుండా ప్రజలను మోసం చేశారని వారు వివరించారు. గతంలో వాలంటీర్ల వ్యవస్థ ఉండడంతో ప్రతి సంక్షేమ పథకము ఇంటి వద్దకే అందేవని వారు పేర్కొన్నారన్నారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు నాయుడు అరకొరగా సంక్షేమ పథకాలు అందిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు శారదమ్మ, ఫక్రుద్దీన్, లావణ్య, పైతోట సంజీవతో పాటు వార్డు ఇన్ఛార్జీలు నిజాముద్దీన్, పైతోట రఘు, బూత్ కన్వీనర్ తిప్పేస్వామి, పాల రామాంజనేయులు, సీనియర్ నాయకులు రఘురాం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
ఇప్పుడు ఎవరు వస్తున్నారు అడిగి? మీకోసమే జగనన్న పెట్టి పెట్టింది, అదే పనిగా. పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మీకు ఎలక్షన్ ముందర వీళ్ళు కూటమి ప్రభుత్వంలో మా ఏం పదవిలు ఏమేం పథకాలు ఇస్తామని చెప్పిండ్రో ఆ పథకాలు అన్ని ఇచ్చినారమ్మా మీకు? సూపర్ సిక్స్ అదే సూపర్. సిలిండర్లు ఇస్తామని మూడు సిలిండర్లు ఇచ్చినారా? ఎన్ని ఇచ్చినారా? అసలు ఒక్కటి కూడా పడలేదు ఎవరికి, ఎవరికి రాలేదు.
మాకు కూడా రాలేదు. రాలేదు.
అదే పద్దెనిమిది ఏళ్ళు నిండోళ్ళకి పదహైదు వందల రూపాయలు డబ్బులు ఇస్తామని కదా, ఇచ్చినారా ఎవరికన్నా?
అది ఎవరికి లేదు.
ఎవరికి రాలేదు. పదహైదు వందలు ఎవరికి రాలేదు. అది ఉద్యోగాలు లేకున్న వాళ్ళకి కూడా ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండ్రి.
రాలేదు.
ఇప్పుడు రేషన్ బియ్యం మనకి ఆటో ఇటుకే వస్తుందా, మీరు స్టోర్ దగ్గరికి పోతుంటామా? అప్పుడు జగనన్న జగనన్న ఉన్నప్పుడు
అప్పుడు బండి వస్తాండి, అప్పుడు బండి వస్తాండి, ఇంటి దగ్గర బండి వచ్చి వేసిపోతాండి అందరు.
ఇప్పుడు
ఇప్పుడు స్టోర్ దగ్గరకు పోతాం.
మళ్ళీ మనకి మీకు అదే బాగుందా ఇదే బాగుందా?
అదే బాగుంది.
అప్పుడు జగనన్న ఆడవాళ్ళకి ఎన్ని డబ్బులు ఇస్తున్నా కదా, ఏం లేదన్నా సంవత్సరంకి ఒక్కొక్క ఇంటికి మూడు లక్షలు రెండు లక్షల వరకు డబ్బులు ఖచ్చితంగా ఒక ఆడవాళ్ళకి పడుతుండే వాళ్ళ అకౌంట్ లో. ఇప్పుడు ఒక సంవత్సరం మీద నలభై నలభై నాలుగు నెలలు అయింది కదా, ఎవరికైనా ఏమైనా డబ్బులు పడినాయా?
లేదు,
ఎవరికి పడలేదు.
పడలే.
తల్లికి వందనం కూడా ఎంతమంది ఉంటే అంత అందరికి పడినాయా, కొంతమందికి పడినాయమ్మా?
చేయూత అవన్నీ పడతాండి.
కొంతమంది. ఎంత వాళ్ళు చెప్పినంత పడిందే, తక్కువ పడిందే?
ఉన్నప్పుడు వాలంటరీ వ్యవస్థ పెట్టినారు కదమ్మా, వాళ్ళందరినీ ఇంటి దగ్గర వచ్చి ప్రతి ఒక్కటి పథకాలు కూడా అడిగి చేస్తున్నారు.
రా సంజీవా, కనబడు. సంజీవ, సంజీవ కనబడు. ఓకే.
కానీ ఇప్పుడు తీసేసినారు. అది బాగుందా, ఇది ఇట్లే ఉంటే బాగుందా?
ఇప్పుడు అడే అడిగేదానికి ఎవరైనా వస్తున్నారేమా మీ ఇంటి దగ్గర?
ఇప్పుడు మీకు ఏమన్నా కావాలనుకుంటే మీరు ఎవరికి పోయి అడుగుతున్నారు?
సచివాలయంకే
అదే అప్పుడు వాలంటీర్లు వచ్చి మీ సమస్యలన్నీ అడిగింటే
మన ఇంట్లోనే పనులన్నీ అయిపోతాయి.
పనులు అదే పనిగా జగనన్న వాలంటీర్లు పెట్టి మీ సమస్యలన్నీ తెలుసుకొని పరిష్కరించాలనే వాలంటీర్లు పెట్టింది.
అవును, అప్పుడు కన్నా అంటే ఇప్పుడు రావాలంటే ఎట్లా వస్తుంది?
స్టోర్ బియ్యంది కానీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మేము పనులకు పోతాము, మేము పగలల్లో ఇంట్లో ఉండలేదు, అందుకే మేము ఆడే వచ్చి వేసుకుంటాము, మాకు బండిలు వద్దు అని చెప్తున్నారంట. మీరు ప్రజలే చెప్తున్నారంట.
మీరు ఎలక్షన్ లో చెప్తున్నారంట ఇంటికి వచ్చి చెప్తాము.
ఇంటికి
మేము మోసుకొని రావాలనుకుంటుందా ఎవరికన్నా?
వాళ్ళు అదే చెప్తున్నారు.
నెత్తి మీద పెట్టుకునే అందరికి సైకిల్ మోటార్లే ఉన్నాయా పెట్టుకోవడానికి?
మీరు చెప్పిన దానికే మేము.
వాళ్ళు మన మీటింగ్ లో కూడా అదే చెప్తున్నారు. వాళ్ళు మేము ఇంటి దగ్గరకు పోయి అడిగింటేనే మేము స్టోర్ దగ్గర ఇస్తున్నాము, లేకుంటే ఆటోలు పెట్టి వేసుకుంటుమి, పనులకు పోయి వాపస్ వస్తారు బియ్యం చిక్కలేదు అని అంటారు కాబట్టి ఆడే వేయాలని ఆటోలు క్యాన్సిల్ చేస్తారని చెప్తారు.
వాళ్ళకి ఎట్లా కావాలో అట్లా చెప్పుకుంటారు.
ప్రభుత్వం వాళ్ళు యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తామంటారు కదా, ఇచ్చినారా? ఇంతకు ముందు మనకి జగన్ అన్న ఉన్నాడు, పద్దెనిమిది వేల రూపాయలు డబ్బులు వస్తుండే నలభై ఐదు ఏళ్ళు ఉండే వాళ్ళకి. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు
వచ్చేసామన్న కదమ్మా పదహైదు నూరులు పదహైదు నూరులు అని.
ప్రతి ఇంటికి నీ పదహైదు నీకు పదహైదు వందలు, నీకు పదహైదు వందలు.
అదే లేదు, భీమ్ కార్డుకి అంత మా ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క భీమ్ కార్డుకి ఇస్తామని చెప్తున్నారు, ఇయ్యలేదు.
అవును, ఇప్పటికే సంవత్సరం మీద నాలుగు నెలలు అయిపోయింది కదా.
ఆ, అయిపోయింది కదా.
ఇచ్చేవాళ్ళంటే ఎప్పుడో ఇయ్యాల్సిందే కదా, ఇయ్యలేదు.
ఆ, ఏం వాళ్ళ ధర్మం అది.
ఇంతకు ముందు పడినాక మీకు జగన్ అన్న ఉన్నాడు పద్దెనిమిది వందలు నాలుగు వేలు.
మాకు పడినవి మాకి ఇస్త్రీ పెట్టికి సాకని ఇస్త్రీ పెట్టుకుని వేస్తున్నారు.
ఆ. ఇప్పుడు వాళ్ళకి వేసిండ్రు కదక్క జగన్
మరి మీకు ఆడలు కూడా వస్తుంది కదా.
ఆ, పది ఆ, పదివేలు ఇప్పుడు ఇంకా ఏం వేయలేదు, ఏం వేయలేదు.
అన్న, ఇప్పుడు ఏమీ వేయలేదు. మళ్ళీ ఎట్లాక ఆ ప్రభుత్వం బాగుంది, ఈ ప్రభుత్వం బాగుంది.
నాకేమే ఆ ప్రభుత్వమే బాగుంది.
అదే.
అక్క, అప్పుడు వాలంటీర్లు వస్తాంటారు కదా.
రేషన్ బియ్యం మనమా.
ఆ?